హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటా ఈ వీడియో అని చూస్తున్నారా? ఏం లేదండి, మా బాబుకి క్యారేజ్ కట్టడం కోసం అయితే పొద్దున్నే చేశాను అనమాట ఈ కర్రీ. పందిరి చిక్కుడుకాయలు టమోటా కర్రీ అనమాట. ఈ కర్రీని చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు. నేనైతే సింపుల్గా ఏం లేదండి, అసలు నార్మల్గా మనం ఉడికించడం కంటే కూడా నీళ్ళేసి నూనెలో మగ్గిస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. కాకపోతే ఇవి ముదిరిపోయాయని కుక్కర్లో ఒక విజిల్ పెట్టేసి పొయ్యి మీద నూనె వేసి తిరమాత గింజలు, టమోటాలు, ఎర్రగడ్డలు బాగా వార్చి కొంచెం కరివేపాకు వేసుకొని తర్వాత ఇవి వేసేసి పందిరి చిక్కుడుకాయలు, ఉప్పు, కారం, ధనియాల పొడి వేసి తీసేసాను అనమాట. చాలా టేస్ట్గా ఉందండి. మీకు నచ్చినా నచ్చకపోయినా ఖచ్చితంగా వీక్లో 2 టైమ్స్ ఇది తినండి. ఇది తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అనే ఉన్నాయి. నాన్ వెజ్లో ఏమో కానీ అండి, కూరగాయల్లో ఒక్కో పదార్థం తినడం వల్ల ఒక్కో రకమైన ఎనర్జీ బాడీ ఖచ్చితంగా అందుతుంది. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టడం మర్చిపోవద్దు. కామెంట్ కూడా చేయండి కర్రీ ఎలా వచ్చిందో.